హలో ఫ్రెండ్స్, నేను Sasirekha. Welcome to our channel Heaven Garden. So ఈరోజు వీడియో ఏంటంటే కొన్ని విత్తనాలు వేసుకుందామండి. సో ఇవి పాలకూర విత్తనాలు. ఈ కంటైనర్లో కొన్ని ఇంతకుముందు విత్తనాలు వేశాను, తోటకూర అది అంతా వచ్చేసింది, నేను హార్వెస్ట్ కూడా చేసేసాను. సైడ్లకి బెండ విత్తనాలు పెట్టాను, ఆ మొక్కలు అయితే మొలుస్తూ ఉన్నాయి. ఈ కంటైనర్ అయితే కంప్లీట్గా ఖాళీగా ఉంది. సో ఈ రెండు కంటైనర్స్లో ఇప్పుడు పాలకూర విత్తనాలు వేసుకుందామండి. సో ఈ పాలకూర విత్తనాలు చూడండి ఇలా ఉంటాయి. సో వీటిని మనము కంటైనర్లో ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చేసి అన్నీ ఇట్లా గుంటల్లాగా చేసుకోవాలి. చేసుకొని అందులో ఒకటి కానీ రెండు కానీ సీడ్స్ వేస్తూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అది మొత్తం క్లోజ్ చేయాలి. సో ఇప్పుడు నేను అదే పని చేస్తున్నాను. కొంచెం సైజు పెద్దగా మంచిగా ఉన్న విత్తనాలు తీసుకొని రెండు రెండు విత్తనాలు వేస్తున్నానండి. సో అలా వేస్తే మనకి ఒక్కొక్కసారి రెండు జర్మినేట్ అయినా కూడా ఒక మొక్కను తీసి మనం వేరే దగ్గర నాటుకోవచ్చు. పాలకూర అలా నాటుకున్నా కూడా మంచిగా పెరుగుతుంది. సో అందుకని అలా వేస్తున్నాను. అన్ని సీడ్స్ వేసిన తర్వాత ఈ గుంటలన్నీ క్లోజ్ చేసేసి వాటరింగ్ చేయాలండి. సో ఒక వన్ వీక్ నుంచి అయితే వర్షాలు చాలా బాగా పడుతున్నాయి. సో క్లైమేట్ అంతా మనకి జర్మినేషన్కి అనుకూలంగానే ఉంది. అందుకని కొంచెం సీడ్స్ వేద్దామని ఈరోజు పనులన్నీ పక్కన పెట్టి మరీ వచ్చాను టెర్రస్ పైకి. కొంచెం ఈ మధ్య నన్ను ఈ బిజినెస్ పనిలో బిజీగా ఉండి వీలు అవ్వట్లేదండి నాకు అసలు gardening వీడియోస్ చేయడానికి కానీ ఏది పెట్టడానికి ఉండట్లేదు. అందుకని వీడియోస్ చాలా గ్యాప్ వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు అవి ఇవి మొక్కలు అయితే పెంచుతూ ఉన్నాను కానీ రెగ్యులర్ అప్డేట్స్ మీకు ఇవ్వడానికైతే కుదరట్లేదండి. సో ఈసారి రైనీ సీజన్లో ఎక్కువ వరకు విత్తనాలు కూడా ఏవి పెట్టుకోలేదు నేను. సో ఇప్పుడు ఈరోజు పెడుతున్నాను. రైనీ సీజన్ స్టార్టింగ్లో కొన్ని పెట్టాను, అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, జర్మినేట్ అయ్యాయి ఎలా ఉన్నాయి అనేది. సో ఇప్పుడు ఇవన్నీ క్లోజ్ చేస్తానండి. ఇలా సీడ్స్ మరీ ఎక్కువ లోపలికి కూడా పెట్టుకోవద్దండి, అవి జర్మినేట్ అవ్వడానికి ఇబ్బంది అయ్యి జర్మినేట్ అవ్వవు. సో ఏ సీడ్ని ఎలా పెట్టుకోవాలో తెలుసుకొని వేసుకుంటే మనకి సీడ్స్ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. సో తోటకూర కానీ ఇంకా మెంతులు ఇలాంటివి వేస్తే మనం డైరెక్ట్ వేసేసి వాటిపైన మట్టి చల్లుకుంటే సరిపోతుంది. ఇంకా ఏ సీజన్లో ఏవి పెట్టుకోవాలో కూడా మనం తెలిసి పెడితే బెటర్ అండి. అన్ సీజన్లో మనం పెడితే కూడా అవి ఆ క్లైమేట్కి తట్టుకోలేక జర్మినేట్ అవ్వవు, అయినా కూడా మనము ఎక్స్పెక్ట్ చేసినంత ఈల్డ్ రాదనమాట. సో అందుకని మనము గమనించి కూరగాయలు మనకి ఏ సీజన్లో ఏవేవి ఎక్కువ అవైలబుల్గా ఉంటాయో చూసుకొని వేసుకోవాలి. సో ఇవి తో సొరకాయ విత్తనాలండి. సో గుండు సొరకాయలు ఉంటాయి కదా రౌండ్ షేప్లో, గుమ్మడికాయ షేప్లో, ఆ సొరకాయ విత్తనాలు. సో ఈ మధ్య నేను బయటకు వెళ్ళినప్పుడు సీడ్స్ తెచ్చాను. సో ఇవి కూడా ఇక్కడ ఇందులో ఇంతకుముందు బీర విత్తనాలు పెట్టాను, అవి త్రీ ఫోర్ పెడితే ఈ టబ్లో ఒకటే సీడ్ జర్మినేట్ అయ్యింది. సో ఇంకా ప్లేస్ అంతా ఖాళీగా ఉంది కదా అనేసి ఇందులో సొర విత్తనాలు పెడుతున్నాను. సో ఇందులో త్రీ సీడ్స్ పెడతాను, అందులో ఎన్ని జర్మినేట్ అవుతాయో ఏంటో చూడాలి ఇంకా.
అసలు ఈ సంవత్సరం ఏవి కొత్త రకాల సీడ్స్ తీసుకురాలేదండి, ఉన్న సీడ్సే పెట్టాను. మొన్న కొన్ని తెచ్చాను. ఇందులో ముల్లంగి విత్తనాలు పెట్టుకుందాము. సో వీటిని కూడా గుంటలు కొంచెం దూరం దూరంగా చేసుకొని ఒక్కో దాంట్లో ఒకటి కానీ రెండు కానీ సీడ్స్ వేసుకుంటే మనకి ఆ ముల్లంగి మొక్క పెరిగి దుంప ఊరడానికి కొంచెం ప్లేస్ సరిపోతుంది అన్నమాట. సో ఇవి కూడా అన్నీ ఇందులో వేసేసి క్లోజ్ చేసేద్దాము. ముల్లంగి కూడా చాలా ఈజీగా గ్రో చేయొచ్చండి. సో మనకి ఈజీగా మనము రెగ్యులర్గా మిగతా మొక్కలకి ఇచ్చినట్టుగా వీటికి కూడా మధ్య మధ్యలో ఫర్టిలైజర్స్ అవి ఇస్తూ ఉంటే దుంపలు చాలా బాగా ఊరుతాయి. సో చూస్తున్నారా, సీడ్స్ ఇలా ఉంటాయి సన్నగా. సో ఈ కంటైనర్ కూడా సిక్స్టీన్ నెంబర్ కంటైనర్ అండి ఇది. ఇది కూడా ఖాళీగా ఉంది. ఇంతకుముందు ఏవో విత్తనాలు వేసాను ఇందులో, కానీ ఏవి జర్మినేట్ అవ్వలేదు. బెండ విత్తనాలు ఏవో పెట్టాను కానీ అవి రాలేదు. సో కంటైనర్ ఖాళీగా ఉందనేసి ఇందులో కూడా ముల్లంగి విత్తనాలు పెడుతున్నాను. ఒక ఫైవ్ సిక్స్ పెట్టొచ్చు ఇది, ఎందుకంటే పెద్ద సైజు కంటైనరే కాబట్టి. సో ఇందులో కూడా సీడ్స్ అన్నీ పెట్టేసి క్లోజ్ చేసేస్తున్నాను. తర్వాత ఇప్పుడు గార్డెన్లో మొక్కలన్నీ ఎలా ఉన్నాయో చూద్దామండి. సో ఇందులో ఇంతకుముందు చుక్కకూర విత్తనాలు పెట్టాను కదా, ఈ కంటైనర్లో ఎంత బాగా వచ్చింది చూడండి. సో ఇందులో బీర విత్తనాలు పెట్టాను కదా, ఇవన్నీ కూడా మంచిగా జర్మినేట్ అయ్యాయి. సో నాకు పందిర్లు అవి వేయడానికి టెర్రస్ పైన అనుకూలంగా లేదు, సో ఏవి వేసుకోలేదు. అందుకని అవి ఇష్టం వచ్చినట్టు మిగతా మొక్కలన్నిటిపైన పాకుతూ ఉన్నాయి. సో వాటిని ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకని అలాగే వదిలేస్తాను. పసుపు మొక్కలండి ఇవి. సో ఈ పక్కనున్న మొక్కలన్నిటిపై వాకాయి. సో ఇందులో ఒక ఇవి కందం దుంపలు పెట్టాను కదా, అవి కూడా ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇవి ఇగ్జోరా ఫ్లవర్స్ అండి. చిన్న ప్లాంట్ కానీ ఎంత బాగా పూస్తుందో. ఇది ఏమో పారిజాతం మొక్క, కొత్తగా చిగుర్లు వచ్చేసి మంచిగా అవుతుంది. ఇవన్నీ పసుపు మొక్కలు. ఈ పసుపు కుమ్మ నాటిన కుండీల్లో అయితే తులసి మొక్కలు అన్నీ చాలా మొక్కలు వచ్చేసినాయండి, కలుపు మొక్కల్లాగా. ఇందులో డ్రాగన్ ఫ్రూట్ స్టెమ్ పెట్టాను, ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది కూడా పసుపు అండి. సో ఇందులో చూడండి కలుపు మొక్కలు ఎన్ని పిచ్చి పిచ్చిగా ఎన్ని ఉన్నాయో. సో మనం ఎరువు వేస్తాం కదా, ఎరువులో గింజలు అవి ఉండి కలుపు మొక్కలు బాగా వస్తున్నాయి నాకు ఈ గార్డెన్లో. సో ఇది చూడండి పసుపు ఇప్పుడిప్పుడే జర్మినేట్ అవుతూ ఉంది. ఈ కలుపు మొక్కలన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి, లేదంటే సాయిల్లో ఉన్న బలమంతా ఈ కలుపు మొక్కలు లాగేసి మనకి అసలు మొక్కలు పెరగవు అన్నమాట. సో ఇక్కడ ఇందులో కూడా బీర మొక్కలు పెట్టాను, అవి కూడా ఇష్టం వచ్చినట్టుగా పాకుతున్నాయి. ఇది ఇందులో ఒక దోస పాదు, ఒక కర్బూజా పాదు ఉందండి. సో ఇంతకుముందు ఒక కర్బూజా పండు కూడా వచ్చింది మాకు. అది ఏంటంటే మీకు వీడియోలో చూపిద్దాం అనుకున్నాను. నేను ఆ రోజు టెర్రస్ పైకి వచ్చినప్పుడు ఫోన్ తీసుకురాలేదు. అయితే నేను అది మంచిగా పండింది, దాన్ని ఇలా ముట్టుకోగానే ఊడిపడింది అనమాట అది. సో అందుకని ఇంకా మీకు వీడియోలో చూపించలేకపోయాను. మేము టేస్ట్ చేసామండి, చాలా బాగుండింది. ఇది మందార పువ్వు చూడండి, డబల్ లేయర్ ఉంటుంది, చాలా బాగుంటాయి ఫ్లవర్స్.
సో ఇది బచ్చలు తీగలు చూడండి, నేను ఇలా వైర్లు కట్టేస్తే అవి ఆ తీగలకి పాకకుండా వాటికి ఇష్టం వచ్చినట్టుగా గ్రిల్ అంటుకుంటున్నాయి. సో ఇవేమో గోరుచిక్కుడు మొక్కలు, వీటిని కూడా ఇలా తాళ్ళతో పైకి కట్టాలి. కానీ నాకు అసలు టైం ఉండక gardening వర్క్ ఏది చేయట్లేదండి. ఇది ఉసిరి మొక్క చూడండి, కొత్తగా చిగుర్లు చాలా బాగా వచ్చినాయి. ఈ దొండ మొక్క కూడా నేను గ్రిల్లుకు పాకాలని ఇలా పెడితే దానికి ఇష్టం వచ్చినట్టుగా మిగతా మొక్కలన్నిటిపైన పాక్కుంటూ వెళ్ళిపోతుంది ఈ మొక్క కూడా. కానీ కాయలు కాస్తూ ఉంది కదా అని ఇంకేం చేయలేదు. ఇదండి ఓవరాల్గా మన garden. ఇప్పుడు రైనీ సీజన్ కదండి, మొక్కలన్నీ గ్రీన్గా మంచిగా కనిపిస్తూ ఉంది garden. ఇంకా పైన గ్రిల్ పైన ఉన్న కుండీలన్నీ ఖాళీగా ఉన్నాయండి. వాటిల్లో కూడా కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ అవి పెట్టాలి. సో వీలు చూసుకొని పెడతాను, పెట్టినప్పుడు మీకు తప్పకుండా అప్డేట్ ఇస్తానండి. సో మొక్కలన్నీ ఎలా ఉన్నాయో చూడండి. సో ఇటు సైడ్ కూడా ఇంకా అన్ని మొక్కలు ఉన్నాయి. సో ఇది మెయింటైన్ చేసేసరికి నాకు అసలు టైం సరిపోవట్లేదు, వీడియోలు తీయడానికి కూడా టైం ఉండట్లేదండి. సో అన్ని మొక్కలు తర్వాత ఇటు సైడ్ అన్నీ దొండపాదు ఇంకా తమలపాకు ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.